హాయ్, హలో అండి. మనకి యాంక్లెట్స్ అయితే రీస్టాక్ వచ్చేసాయండి. 9.5, 10, 10.5, 11 inch వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ వచ్చాయి. లిమిటెడ్ స్టాకే వచ్చిందండి మేకింగ్ నుంచి అయితే ఈ మోడల్. ఓకే, చూడండి, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. తాళీ చైన్ లాగా ఇవి కూడా మేకింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. ఓకేనా? అండ్ పాలిష్డ్ కూడా కాదు, మైక్రోప్లేటింగ్ ఏం లేదు. సో లైఫ్ టైం అంటే ఇవి విరిగినంత వరకు కూడా వాడేసుకోవచ్చు. తాళీ చైన్స్ లాగే సేమ్ యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ అయితే వస్తుందండి. ప్యూర్ పంచలోహం. కావాలి అని అనుకునే వాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాము, లేదంటే రఫ్ అండ్ టఫ్ వాడేస్తాము, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు, హాట్ వాటర్లో కూడా వాడేయచ్చు. ఓకేనా? నచ్చితే కనుక వాట్సాప్ చేసేయండి. వీటి ప్రైస్ వచ్చేసి 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం థిన్గా స్లీక్ ప్యాటర్న్లోనే వస్తాయండి. కావాలి అని అనుకుంటే వాట్సాప్ చేసేయండి. Thank you.